ధనుర్మాసము వచ్చినట, ఆండాళ్ తల్లి పిలిచినట. 30 రోజుల వ్రతమంట, భామలందరూ రారంట. తులసీవనమున పుట్టినట, పెరియాళ్వారుల పుత్రియట. రంగనాథుని కథ వినినట, రంగని వరించినట. తులసి వనమున పుట్టినట, పెరియాళ్వారుల పుత్రియట. రంగనాథుని కథ వినినట, రంగని వరించినట. ధనుర్మాసము వచ్చినట, ఆండాళ్ తల్లి పిలిచినట. 30 రోజుల వ్రతమంట, భామలందరూ రారంట. తులసి మాలలే గుచ్చినట, రంగని మెడలో వేసినట. ప్రేమతో వేసిన మాలలట, రంగని మనసే గెలిచినట. తులసి మాలలే గుచ్చినట, రంగని మెడలో వేసినట. ప్రేమతో వేసిన మాలలట, రంగని మనసే గెలిచినట. ధనుర్మాసము వచ్చినట, ఆండాళ్ తల్లి పిలిచినట. 30 రోజుల వ్రతమంట, భామలందరూ రారంట. రంగనాథుని సేవలట, ఆండాళ్ళమ్మే మురిసెనట. తులసి వనమాల శోభలట, హారతులిచ్చే వేడుకట. రంగనాథుని సేవలట, ఆండాళ్ళమ్మే మురిసెనట. తులసి వనమాల శోభలట, హారతులిచ్చే వేడుకట. ధనుర్మాసము వచ్చినట, ఆండాళ్ తల్లి పిలిచినట. 30 రోజుల వ్రతమంట, భామలందరూ రారంట. సుప్రభాత సేవలట, ఆండాళ్ తల్లి చరితమట. పాశురాలు చదువునంట, రోజుకొక్కటి చెప్పునట. సుప్రభాత సేవలట, ఆండాళ్ తల్లి చరితమట. పాశురాలు చదువునంట, రోజుకొక్కటి చెప్పునట. ధనుర్మాసము వచ్చినట, ఆండాళ్ తల్లి పిలిచినట. 30 రోజుల వ్రతమంట, భామలందరూ రారంట. ధనుర్మాసము వచ్చినట.